హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర ప్రమాదం, 40 మంది సజీవ దహనం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మెక్సికోలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కాన్కూన్ నుంచి టబాస్కోకు ప్రయాణికులతో వెళుతున్న బస్సు ప్రమాదానికి గురి కావడంతో దాదాపు 40 మంది ప్రయాణికులు చనిపోయారు. ఇక మరికొందరు ప్రయాణికులు తీవ్రంగా గాయపడినట్లు అక్కడ మీడియా వెల్లడించింది. ఇక సమాచారం అందుకున్న అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘోర ప్రమాదంపై టబాస్కోలోని కోమల్ కాల్కో మేయర్ ఒవిడియో పెరాల్టా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కాన్కూన్ నుండి టబాస్కోకు ప్రయాణికులతో వెళుతున్న బస్సు ప్రమాదానికి గురి కావడం పట్ల చింతిస్తున్న మృతుల కుటుంబాలకు సంఘీభావం తెలియజేస్తున్నాను. మృతుల కుటుంబాలకు అన్ని విధాలుగా సహాయం చేసి ఆదుకుంటాము అని పేర్కొన్నారు. ప్రమాదం గురించి సమాచారం తెలిసిన వెంటనే రెస్క్యూ బృందాలను, స్థానిక అధికారులను ఘటనా స్థలానికి పంపి సహాయక చర్యలు ప్రారంభించామని ఆయన తెలిపారు. ఇక గాయపడ్డ వారికి అత్యవసర చికిత్స అందిస్తున్నామని చెప్పారు. బస్సు ప్రమాదానికి గురైన సమయంలో అందులో 44 మంది ప్రయాణికులు ఉన్నట్లు బస్సు ఆపరేటర్ వెల్లడించారు. ఈ విషాద ఘటనపై బస్సు ఏజెన్సీ స్పందించింది. ఈ ప్రమాద సమయంలో బస్సు పరిమిత వేగంలోనే ఉందని, ప్రమాదానికి గల కారణం ఏంటనే దానిపై ఆరా తీస్తున్నామని తెలిపారు. ఇక దర్యాప్తులో అధికారులకు పూర్తిగా సహకరిస్తామని కంపెనీ స్పష్టం చేసింది.